అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు పాలపిట్ట లేదా నీలకంఠ పక్షిని చూడడం చాలా శుభప్రదం. అయితే ఈ నీలకంఠ లేదా పాలపిట్ట గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. ఈ పక్షిని చూడడం చాలా శుభ సూచకంగా భావిస్తారు. పాలపిట్ట నీలిరంగు రెక్కలతో ఆకాశం వలె ప్రకాశిస్తుంది. నీలం రంగు విష్ణువు, శివుడు, ఆకాశం, సముద్రం వంటి వాటిని సూచిస్తుందని, దాన్ని చూడడం వల్ల మంచి జరగబోతుందని నమ్మకం ఉంది. ఇంకా దేవతలతో అనుబంధం. హిందూ పురాణాలలో ఈ పక్షిని నీలకంఠ పక్షిగా పిలుస్తారు. శివుడు సముద్ర మదనంలో విషం తాగి నీలకంఠుడుగా ప్రసిద్ధి పొందినట్లు ఈ పక్షి గొంతు రంగు కూడా నీలంగా ఉండటం వలన దానికి శివుడికి సంకేతంగా భావిస్తారు. దసరా శుభారంభంలో అంటే దసరా పండగ రోజున పాలపిట్టను చూడటం వలన సంవత్సరం అంతా కూడా విజయాలు, ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంకా రాజులకు అదృష్టం వచ్చిందని కూడా చెబుతారు. ఎందుకంటే పూర్వం రాజులు యుద్ధానికి బయలుదేరే ముందు ఈ పక్షిని చూసి విజయం సొంతమవుతుందని నమ్మకం ఉండేదట వారికి. అందుకే ఈ పక్షిని విక్టరీ బర్డ్ అని కూడా కొందరు పిలుస్తుంటారు. గ్రామీణ సాంప్రదాయం ప్రకారం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలలో దసరా పండుగ రోజున చిన్నపిల్లలకు పాలపిట్టను చూపించడం ఒక ఆనవాయితీగా కొనసాగుతోంది. అందుకే దసరా పండుగ రోజున పాలపిట్టను చూసి ఆ రోజు మొదలు పెడితే మంచి శకునం అని మన సాంప్రదాయం చెబుతోంది. ఇక శాస్త్రీయంగా పాలపిట్టను ఎందుకు చూడాలని చెప్తారో ఇప్పుడు చూద్దాం. రంగుల ప్రభావం. పాలపిట్టకు ఉన్న నీలం, ఆకుపచ్చ, గోధుమ రంగుల కలయిక కళ్ళకు ప్రశాంతతనిస్తుంది. ఇది మనసులో సానుకూల ఆలోచనలను కలిగిస్తుంది. ఇంకా పర్యావరణ సూచికగా ఉంటుంది. పాలపిట్ట పర్యావరణ సమతౌల్యానికి చాలా ముఖ్యమైనది. ఇది కీటకాలను, పురుగులను తిని పంటలకు సహాయపడుతుంది. పక్షి కనబడితే ఆ ప్రాంతం ప్రకృతి సమృద్ధిగా ఉందని అర్థం. పండగ కాలం ప్రత్యేకత ఏంటంటే దసరా సమయానికి పంట పొలాలు పచ్చగా ఉంటాయి. ఈ కాలంలో పాలపిట్ట ఎక్కువగా కనబడుతుంది. అందుకే పండగను ప్రకృతితో కలిపి ఆనందించడానికి పాలపిట్టను చూడాలని చెప్పారు. మనసు ఉల్లాసంగా కూడా ఉంటుంది. ఒక అందమైన పక్షి కనిపించడం వల్ల మనసులో ఆనందం కలుగుతుంది. ఈ ఆనందాన్ని శుభంగా భావించి దానిని శకునంగా మలిచారు పెద్దలు. ఈ దసరా సందర్భంగా పాలపిట్ట గురించి ఒక చిన్ని కవిత.
ఆకాశమే నీ వేదిక, ఆకాశమే నీ వేదిక, నీలిరెక్కల రంగులో పలకరిస్తావు శుభమై, నీలిరెక్కల రంగులో పలకరిస్తావు శుభమై దసరా ఉదయాలలో. శివుని నీలకంఠం గుర్తు నీ గానంలో, విజయలక్ష్మి చిరునవ్వు దాగి నీ రూపంలో కదలాడు. గ్రామాల గుండెలలో పండగ పసందులో, గ్రామాల గుండెలలో పండగ పసందులలో పాలపిట్ట నువ్వే శకునం మా ఆనందంలో. మంచి రోజుల పాదుకే పాలపిట్ట, నువ్వు శుభం పంచే మా స్నేహమూర్తివి. ధన్యవాదములు.